కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉండే మహిళలందరికీ కూడా మోడీ గారు సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలకు అందబోతున్నాయి. రుణాలైతే మాఫీ కాబోతున్నాయి. అదేవిధంగా మీరు ఏదైనా కానీ పథకానికి అప్లై చేసుకుని ఉంటే దానికి సంబంధించి కూడా డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఇక వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడనైతే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా మోడీ గారు ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే మహిళలందరికీ కూడా వాళ్ళ పురోగతిని సాధించాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో పిఎం విశ్వకర్మ యోజన అనే పథకానికి సంబంధించి ఏవైనా కానీ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి విడుదల చేయడం జరుగుతుంది. నేరుగా వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల్లోకే ఈ డబ్బులు అనేవి జమ చేస్తున్నారు. ఇప్పటికే పిఎం విశ్వకర్మ యోజన కింద దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్స్ అన్నీ కూడా సంక్రాంతి నాటికి బ్యాంకుల్లో క్లియర్ అయ్యి వాళ్ళకంతా కూడా డబ్బులు అనేవి బ్యాంకుల్లో పడాలని మోడీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు అనేవి రాబోతున్నాయి కాబట్టి దీనిలో భాగంగానే మోడీ గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి నిధులను కూడా కేటాయించడం జరిగింది. పిఎం విశ్వకర్మ యోజన ద్వారా మనకి దాదాపుగా 3 లక్షల వరకు డబ్బులు అనేవి నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే మనకి ముసలివారు ఉంటారో, అంటే 60 సంవత్సరాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ని పెంపు చేస్తూ ఉంది రాష్ట్ర దేశ ప్రభుత్వాలు. అందులో మోడీ గారు కూడా ఈ ప్రభుత్వం నుంచి పెన్షన్ పెంపును చేయబోతున్నారు. ఇదివరకు ఇట్లా ఉండే పెన్షన్ కాకుండా నెలకి 3,000 రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా అటల్ పెన్షన్ బీమా యోజన ద్వారా ఈ పెన్షన్ అయితే నేరుగా వాళ్ళ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులనేవి వస్తాయి. తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకోండి. లింక్ చేసుకున్న వారికి నేరుగా డబ్బులు అనేవి వాళ్ళ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, పిఎం విశ్వకర్మ యోజన సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్కరికి కూడా 3 లక్షల డబ్బులు, మహిళలందరికీ కూడా రుణాలు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ అనేది ఫ్రీగా ఇవ్వబోతున్నారు.